హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే టోర్నమెంట్ లో ఐదవ తిండి పోటీ అన్నయ్యకు నాకు, అన్న చెల్లెళ్ళకు అన్న చెల్లెళ్ళకు ఉండబోతుంది అనమాట. ఫస్ట్ అయితే భార్యాభర్తలను తిన్నాము, తర్వాత బావ బావమర్ది, తర్వాత వదిన మర్దల్లో కూడా తిన్నాం అనమాట. భార్యాభర్తలల్లో నేను ఓడిపోవడం జరిగింది, తర్వాత అన్నయ్య గెలవడం జరిగింది, వదిన మర్దలల్లో నేను గెలిచిన అనమాట, మర్దలు ఓడిపోవడం జరిగింది. బావ బావమర్దులల్లో బావ విన్ అయ్యిండు అనమాట.
నేను ఫైనల్ చేరుకున్నా ఫైనల్ చేరుకున్నా టేబుల్ చూడండి, టేబుల్లో ఇట్లా ఫైనల్ చేరుకున్నా అనమాట. ఇక నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళకి తిండి పోటీ జరగబోతుంది. దీనిలో గెలిచిన వాళ్ళు ఫైనల్కి వస్తారు. ఇప్పుడు నెక్స్ట్ నాకు
ఆ మొత్తం ఫైనల్లీ డిసైడ్ చేయబోతున్న తిండి పోటీ అన్న అంటే అక్క అంటే నన్ను అక్క అని పిలుస్తాడంటే నేను అన్నయ్య, ఒకరికొకరు అట్లా మర్యాదలు ఇచ్చుకుంటా ఉంటాం అన్నమాట. ఇంకా ఫైనల్ ఎవరు పోబోతున్నారో వాళ్ళకు గిఫ్ట్ అన్నమాట. ఇక గిఫ్ట్, ఈ గిఫ్ట్ వచ్చేసి వాచ్ అనమాట. మన టైం ఎప్పుడు బాగుండాలని చెప్పేసి ఆ ఫైనల్ పోయిన వాళ్ళకి కాదు, ఫైనల్లో గెలిచిన వాళ్ళకి
ఫైనల్ వేలల్లో కాదు, ఫైనల్లో గెలిచిన వాళ్ళకి. ఇది లోపల MKTV అని ఉన్న చూడండి, MKTV అని కూడా రాపించడం
నేనే రాపిచ్చిన.
ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇది సొంతమవుతుంది అనమాట. మరి చూద్దాము, బావ ఆల్రెడీ ఫైనల్ పోయి ఉన్నాడు. నేను విన్ అయితే బావతో ఫైనల్లో నేను పార్టిసిపేట్ చేస్తా, అన్నయ్య విన్ అయితే అన్నయ్య పార్టిసిపేట్ చేస్తాడు. మరదలు మాత్రం పక్కకు ఉన్నది. టుప్పి టుప్పి మన ఫాస్ట్గా తినే మరదలు టోర్నమెంట్లో కొంచెం వెనుకబడ్డది. మరదలు
వెనకబడ్డది. కానీ నెక్స్ట్ నెక్స్ట్ మా ఇద్దరికి ఉండబోతుంది మళ్ళీ. ఎందుకంటే ఒక్క మ్యాచ్ అయినా గెలవాలని తను విజయం, మూడు విజయాలతోని ఫైనల్ పోవాలని నేను, మాకు కూడా ఉండబోతుంది.
అదన్నమాట. చూద్దాం మరి ఫైనల్కి ఎవరు పోబోతున్నారు, ఈ విజయ బేరి ఎవరు అసలు. అంటే ఎప్పుడైనా నేను బావ తింటాం, నేను మరదలు తింటాం, లేకపోతే బావ బావ మరదలు వదిన మరదలు ఇట్లనే తిండి పోటీ జరిగింది. కానీ ఎప్పుడు అన్నయ్యతో నేను తిండి పోటీ పెట్టుకోలేదు అసలు. మీ ముగ్గురంతో తిండి పోటీ పెట్టుకున్నాం, అంటే మరదలు బావ నేను మీ ముగ్గురం తిండి పోటీ పెట్టుకున్నాం. కానీ ఎప్పుడు మేము ఇద్దరం పెట్టుకోలేదు అనమాట. ఫస్ట్ టైం మరి చూద్దాం ఎవరు గెలిచారు ఏందనేది. అన్నయ్యకు కొంచెం రికార్డు ఉందన్నమాట, బావతో గెలిచిన రికార్డులు ఉన్నాయి. మరి నాతో కూడా గెలుస్తాడా ఓడతాడా అసలు ఏమవుతుంది ఏందనేది చూద్దామా బావా.
చూద్దాం ఇక.
టాస్క్ లాగా కాదు,
చూద్దాము. కాకపోతే ఇప్పుడు ఇలా ఏంటి ఏంటి కంప్లీట్ చేసుడు.
మటన్ టాస్క్లు అయితే కాదు, మటన్ ఇంకా మంచిగా పూలు బొక్క కూడా వచ్చింది.
నాకు కూడా
అరకిలో అన్నం, అరకిలో అన్నము ఎన్ని గ్రాములు బావ కర్రీ?
ఇది curry three fifty grams curry.
ఇది three fifty అనుకుంటా.
Three fifty grams curry. ఇక్కడ వచ్చేసి
ఎందుకంటే పండుగలకు ఎక్కడికైనా ఫంక్షన్లో పోయినప్పుడు కూడా అంతే తింటాం కదా, అందుకని చెప్పి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ పెట్టడం జరిగింది. ఐదు వందల గ్రాముల అన్నం పెట్టడం జరిగింది. రెండు అరటి పళ్ళు తినాలి, కురుకురే ఇరవై రూపాయల కురుకురే ప్యాకెట్లు
మళ్ళీ కుర్కురే ప్యాకెట్,
ఇది మొత్తం కంప్లీట్ కావన్నా ఇది
మొత్తం కంప్లీట్ కావాలి.
మటన్, అరటి పళ్ళు,
మటన్ అయిపోవాలి, కురుకురే అయిపోవాలి, అరటి పండ్లు అయిపోవాలి.
ఇదే ఇది ఓ ఇది ఓకే ఇది
ముంగటున్న ఫుడ్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి.
అది కూడా మొత్తం ఉన్న ఉన్న ఫుడ్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు తీర్లు ఐటమ్స్ ఉన్నాక నాలుగు తీర్లు అయిపోవాలి అంత ఫిక్స్.
ఆ వెంటనే మీకు కూడా ఉంటది, మమ్మల్ని తినమన్నట్టు కాదు వెంటనే.
ఏం కాదు, మేము తింటాం కానీ మేము ఈజీగా తింటాం
ఈజీ, ఇద్దరు ఈజీగా తినేటోళ్ళే. ఇగో పాప మేమిద్దరము మేమిద్దరము నోట్లో నాలుక లేని వాళ్ళం, మీరిద్దరు ఫుల్ గయ్య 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 మా మీద
అవును
అంతే పాటు గదే అంటారు గదే అంటారు ఇప్పుడు మాట్లాడుతుంటే తెలుస్తుంది కానీ మీకు నోటి నాలుగు లేదని
అరిచేటోళ్ళు. మరి చూద్దాం. అంటే మేము అసలు మేము ఎక్కువ మాట్లాడడం వాళ్ళు ఒకవేళ లొల్లి పెట్టుకోవాలనుకున్నా మేము మస్తు సైలెంట్ ఉంటాం.
అవును.
సైలెంట్ ఉన్నా మేము గెలుస్తామా అంటే మా ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారో చూద్దాం మరి.
అంతే పాటు సైలెంట్ ఉండేదాని తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది పాటు. కానీ ఇక స్టార్ట్ చేయాలి. One two three start.
ఆహా, మటన్ నేనే వండినా.
వీళ్ళు ప్లేట్లు కనబడకుంటున్నాయి కదా, అటు ఇటు ఉన్నారు.
అనే మటన్ ఎట్లా?
చెప్పురా వాళ్ళు తింటే ఏమనిపిస్తుంది?
సూపర్.
మనం ఎప్పుడు తింటాం అనిపిస్తుంది. స్మెల్ మంచిగా వస్తుంది మటన్ వాసన.
స్మెల్ మంచిగా వస్తుంది, కమ్మగా టక్క తింటే అయిపో అనిపిస్తుంది.
వీళ్ళు తినే వీళ్ళు తినే వరకు ఎట్లాగో మళ్ళా తినాలనే ఫీలింగ్ కూడా పోయేటట్టున్నది.
అవును, నాకు కూడా అనిపిస్తుంది, అయ్యో నాకు ఒక బుక్క పెడతారా అనిపిస్తుంది. కానీ వాళ్ళు మళ్ళా
వాళ్ళు ఎడబెట్టేటట్టున్నారు.
వాళ్ళే తింటారు. పోరాడతారు ఇద్దరు. మళ్ళీ ఎక్కువగా నీళ్ళ ఎక్కువగా ఏం పెట్టలేదు, తిండి కూడా అంత పెద్దగా ఏం లేదు, తక్కువ తక్కువనే ఉన్నది, చిన్నగానే ఉన్నది.
ఆ కుర్కురేలు పోసుకో, కుర్కురేలు చిన్న
ఈజీగా తింటారు వీళ్ళు నాకు తెలిసి, ఈజీగా ఎవరో వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు.
ఒకరు
కానీ ఫైనల్కి వచ్చేది ఎవరు?
నేను కాదు.
<laughs> నువ్వు ఎట్లా కాదు, ఆ గడియారం నాకే రావాలని చెప్పి అందరు కోరుకోండి. అందరూ దేవుళ్ళ దగ్గర పోయి ప్రార్థనలు చేయండి, మొక్కండి.
ఎందుకు ఇప్పుడు నేను ఓడిపోయి నర్వస్ ఉన్నా, నాకెందుకు రావద్దు?
<laughs> ఓడిపోయి
నర్వస్లు ఉన్నా,
నీకెందుకు వస్తుంది? నీకెట్లా వస్తుంది?
ఓడిపోయినా కాబట్టి బాధపడతా కదా.
ఓడిపోతుంది.
మీరు అందరు, నేను బాధపడితే మీరందరు బాధపడతారు కదా.
లేదు లేదు లేదు, నీకు వచ్చేదే లేదు అంతే, అందుకనే ఓడగొడుతుంది. ఇప్పుడు నువ్వు ఇంకా నా మీద గెలుతా గెలుతానని చూస్తాను, కానీ ఆయనతో కూడా గెలవకుండా నేను పోరాడతా బాగా.
ఆయన ఒక్క దాంట్లో కూడా గెలిచి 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 బోర్ అనిపించలేదు అన్నయ్య. తిని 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 అబ్బా.
లేదురా, ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తాను తప్ప ఇంకా కనిపిస్తలేదు.
అసలు రైస్ ఎవరు తింటున్నారు, ఏది ఎవరు తింటున్నారు కూడా కనబడుతుంది. మొత్తం ప్లేట్ల మీదనే వండుకున్నారు వీళ్ళు.
ఓ అయ్యా, రాజేష్ గారు ఇప్పటివరకు ముందంజ అనిపిస్తుంది మరి ఎందుకో. వీళ్ళు తింటా అంటే నాకు పానం కొట్టుకుంటుంది, ఇట్లా నీళ్ళు ఊరుతానే ఈ స్మెల్కి దీనికి అదే నీళ్ళు మింగుతానే కట్టు నిండుతుంది కావచ్చు.
అదే మింగుడైతుంది,
నెక్స్ట్ టైం వెళ్తానా గెలవనా అనిపిస్తుంది. మాట్లాడు ఎట్లుందిరా కర్రీ ఎట్లుందిరా? మెడలు ఊపుతాడు, ఏం చెప్తలేడు.
మెడలు ఊపేటట్టున్నది అన్నట్టు. అది
మెడలు ఊపేటట్టున్నారా?
ఆ కూర తింటే మెడలు ఖరాబ్ అయ్యి ఇట్లా ఊగుతుంది.
ఊగుతానే అన్నట్టు.
ఆహా, నేను చూస్తా చూస్తా.
నువ్వే వాడేస్తావు కదా, అంతా నువ్వు వాడేసినావు. బొక్కలు తిన్నా తిన్న వాడేసినావు.
కొట్టుకునేటట్టున్నారు వీళ్ళు కొద్దిసేపు ఆగితే.
పోరాడండి పోరాడండి. ఈ ఒకటే జననం ఒకటే మరణం వాడితే ఎప్పటికీ అదే పాట అనిపిస్తుంది. ఇంకున్నది కదా, అరటి పండ్లు ఉన్నాయి, ఇంకా ఇవి అవి కురుకురేలు ఉన్నాయి. సేమ్ టు సేమ్ పోతుంది ఇప్పుడు.
ఇద్దరి నోరులు ఒకలాగానే ఉన్నట్టున్నాయి. అయితే
అవును, రాజేష్ గారి అన్నం అయిపోయింది,
ఒక్కది కూడా కొంచెం ఉన్నది ఒక బుక్క.
కొంచెం ఉన్నది, ఇంకా కురుకురే ఉన్నది, అరటి పండ్లు ఉన్నాయి.
పోయే ఫైనల్కి రాజేష్ గారు అత్త ఏంది? రాజేష్ గారు వస్తే గట్టి పోటీ ఉంటుంది కావచ్చు. ఇక గడియారం నీవంతే నారా మీ ఇంట్లో పెట్టాలనుకుంటున్నావు గడియారం? నేను మా ఇంట్లో పెట్టు
తిను అవి నెక్స్ట్ కానీ కానీ
నేను మా ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నా గడియారం టీవీ దగ్గర.
మళ్ళీ కూడా కొట్టి పెట్టినావా? మేము కూడా కదే అనుకున్నాం. అసలు తీసుకొచ్చి ఎందుకని కూడా అనుకున్నాం కానీ
రాగా అవునా, అటే ఉంచుకుందాం అక్కడనే ఉంచుకుందాం అనుకున్నారా? మీ ఇంట్లో మొలగొట్టిలారా ఆల్రెడీ ఉన్నదా?
ఉన్నది పాత గడియారం తీసేసినాము.
ఓహో,
పాతది బాగా పాతగా అయింది. అప్పుడప్పుడన్నా మాట్లాడేది అక్క, అసలు మాటలు అనేది మాటే బంగారం అయింది.
మొత్తం మాటలు మాటే బంగారం అయిపోయింది మొత్తం. మాట పరిచి మాట్లాడాలంటే కొనుక్కోవాలి కావచ్చు మాటలుగా. పరిచి మాట్లాడతలేమేమే. అయ్యో నీళ్ళు పోసి మరీ తింటారు రో దేవుడా. ఇది కురికిలేదా నీళ్ళు ఎవడన్నా పోసుకుంటాడా?
వామ్మో చీ
సీ నాకైతే రోత ఓకారం వస్తుంది. ఏ ఓకారం వస్తుంది రా నాకైతే.
నాకు అత్తంది.
ఇవరి దాకా మంచిగా నోరు ఊరింది, ఇప్పుడు ఒకటేసారి కక్కేటట్టున్నా. బల్ల ప్లేట్ల కక్కుతున్నా ఏందని మేమైతుంది.
కురుకురేలా నీళ్ళు వస్తుంది తినేటోళ్ళని వీళ్ళనే చూస్తాను.
వీళ్ళనే చూస్తాను, నేను కూడా చూస్తాను.
ఎందుకు మీకు జారదు అవులా?
చీ టవల్ ఇక్కడ నుంచి తేవాలరా రాములా. ఇక్కడ బరి ఉన్న తీరా ఏం కాదు తీసుకో. నేను తెచ్చియాలి, నువ్వు కొంగుతో తుడుచుకోవే ఉంటే. ఇంత అరటి పండు తినపోయినావు మరి, మళ్ళీ సగం అరటి పండు అయిపోయి రెడీ ఉన్నది. పోరాడుతాడు రాజేష్ గారి గడియారం కోసం పోరాటం. గడియారం వాందా నాదా?
గట్టిగా
ఇప్పుడు మస్తు సైడ్ చేస్తాడు.
పట్టుగా పోయిన వాళ్ళం ఇప్పుడు అటే పట్టుకొని పోవాలి గడియారం. కానీ
ఇప్పుడే పట్టుకోపోతా, ఇంకా ఫైనల్ ఉన్నది రో.
ఫైనల్ ఎట్లా మాకే కానీ
తింటాడు చూస్తలేవా అంటారా? అంతేనా?
ఆడ కనబడుతుంది కదా. కానీ కానీ వాచ్ మనకే. ఒకటి డిస్టర్బెన్స్ ఇవాళ నాకు డిస్టర్బెన్స్ వచ్చింది నాతోని.
వీడియోలో బడి పోలే ఆరోగ్యం ఆరోగ్యం మంచిగా కారణంగా.
జ్వరం వచ్చింది చెప్పుకోలేదు.
అన్నం అన్నం తింటే అలా మీరు మంచిగా. జ్వరం వచ్చిందా? జ్వరం మందులు వాడు, మంచిగా వాడు. అప్పుడప్పుడు టాబ్లెట్లు వేసుకో, సిరప్లు వేసుకో మంచిగా, తగ్గుతుంది, ఏం బాధపడకు.
సిరప్
ఇంకా వీళ్ళలా తినకు నువ్వు చూసి చూసి. అయ్యో దానిలో చెత్త కనబడుతుంది రాములా.
మాకు మళ్ళీ అవే వేతాలుగా పెడతారు కదా, అదే బాధ అనిపిస్తుంది.
రైషా పోరాడు అయిపోతుంది. ఇది అరటి పండు ఖచ్చితంగా టక్కడికి అయిపోతుంది.
అయిపోయింది అయిపోయింది. అరటిపండు అరటిపండు ఒక్క అరటిపండు ఈజీగా తినేస్తుంది ఒక్క సెకండ్లో.
రైషా అరటి పండు దగ్గర దగ్గర
కానీ కానీ మింగు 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 తాగు తాగు కావాలంటే.
రైషా అరటి పండు దీనికి పుట్టిది అరటి పండు దీనికి గాలి మింగుతుంది అది టక్కడగా. అయ్యో అరటి పండు తింటా ఫస్ట్, అరటి పండు మింగు. చెమట రత్తానే వానికి. అయ్యో గడియారం పోటీలో వర్ష వర్షినేనా? అయ్యో గడియారం మా ఇంటనా? అయ్యో
అయ్యో కానీ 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 కానీ
రైషా
తిను
పోరాడి పోరాడి ఇప్పటిదాకా వీర విజృంభణ గట్టి అన్నంలో గట్టి పోటీ ఇచ్చాడు.
అక్క. ఆ కురుకురే అంటే తినలేము అసలు.
ఆ కురుకురే అంటే కట్టం.
ఈ కురుకురేది నేను తినని చెప్పిన.
అమ్మో
విన్నర్
ఆ పీస్లన్నీ పడేసింది, పీస్లన్నీ పడేసింది.
అమ్మా ఫైనల్కి ఏ లేదు గట్టి అంటే బొక్కలే ఉన్నాయి, బొక్కలే ఉన్నాయి, బొక్కలే ఉన్నాయి కానీ అంటే ఇక్కడ
బాగా ఎరకరు ఎరకరు
లేదు ఉన్నాయి.
ఉన్నాయి కానీ బొక్కలే ఉన్నాయి, బొక్కలే ఉన్నాయి.
తీసుకొస్తా తీసుకొస్తా.
ఏం కాదు,
ఈ విన్నర్ అయిందని జుమ్ పెట్టుకుంటాను అంతలే.
ఏం కాదు, ఏం కాదు, విన్నర్ అయినా అయినా ఎట్లా మీరు మిగిలినాయి కదా.
నా ఎట్లా మిగిలినాయిగా. ఛీ, ఈ కురుకురే పెట్టకపోతే నేను అసలు నేనే గెలుతాను.
మరి ఎందుకు పడేసావు నువ్వు?
ఉన్నదాన్ని పారేసిన. ఇక బొక్కలు కూడా తిన్నా, ఇక పూలు బొక్క కూడా తిన్నా, ఇవన్నీ బొక్కలు నిజంగా తిన్నా. వీడియో మొత్తం చెక్ చేసుకో, వీడియో మొత్తం చెక్ చేసుకో. తిని నిజంగా తిన్నా, మొత్తం పూర్తిగా తిన్నా.
బొక్కలు ఇట్లా నీట్గా క్లీన్గా.
నువ్వు పడేస్తాను
సరే అయినా కూడా
నువ్వు క్లీన్ గా తింటావు, నిన్ను ఎవరు తినమన్నారు క్లీన్ గా?
నిన్ను ఎవరు తినమన్నారు అంత క్లీన్ గా?
ఏమో
వీడు మాంసాన్ని వదిలిపెట్టాడు గింత కూడా కాబట్టి మొత్తం పాపం.
సరే ఎట్లనే అది ఎట్లా దిల్ల ఓడిపోయినట్టు కదా ఇట్లా నువ్వు అది విన్నారే
అవునవును లాస్ట్కి అయితే మొత్తానికి అయితే ఫైనల్కి ఏరింది ఎవరు?
నీకు
నేను.
ఓ అయ్యా దేవుడా,
అన్నయ్య కురుకురే నర్వస్ లేకపోతే అసలు రైస్లు అయితే అసలు ఫుల్ టక్కడగా తిన్నాడు అసలు అయితే.
అయిపో. అది నాది. ఇవి రెండు రైస్ ఒకటి ఉంటే ఇది లేకుంటే ఇది తినట్లా, ఇది పెండింగ్ పడ్డది.
ఆ బనానా బనానా ఏమైంది అన్నయ్య మరి? అయ్యో
కొంచెం కొంచెం అది ఇది అది ఇది ట్రై చేస్తా ట్రై చేస్తా కదా దాన్ని ఆగింది కదా ఇక.
ఇది నాకు తింటా అంటే పంపింగ్ అవుతుంది ఫస్ట్. తినేసినావు నువ్వు. ఇది ఇది తీసుకునేటప్పుడే చెప్పిన అట్లే
అన్న నువ్వు నీళ్ళు పోసిన వల్ల నువ్వు నీళ్ళు పోసినావు కదండి.
మరి అట్లనే తినబుద్ధి అవుతుంది అనుకున్నా.
అబ్బో అసలు ఘోరం ఘోరం. ఇక మళ్ళీ తప్పున అయ్యకపోగలరని ఇది కూడా తిన్నా.
ఆ మీద పడుతుంది
ఆ చెప్తున్నా ఇది కూడా తిన్నా. అంటే అన్న చెల్లెలు అన్న చెల్లెలు బాగా లొల్లిలు పెట్టుకుంటారు అన్నట్టు, సరదా సరదా లొల్లిలు. మళ్ళీ అయితే ఇయ్యరు ఇచ్చుకోరు మళ్ళీ అని చెప్పేసి ఎప్పటికీ మేమిద్దరం ఒక పార్టీ ఉంటాం, వీళ్ళిద్దరు ఒక పార్టీ ఉంటారు అనమాట. ఏమైనా ఉంటే ఇక ఒక టాపిక్ తీసుకొని దాన్ని వాదిస్తా ఉంటాం సరదా సరదాగా.
ఇప్పుడు వీళ్ళిద్దరికే తిండి పెట్టేసరికి ఏం మాట్లాడలేకపోతారు ఇక.
మీరు మాట్లాడారు కదా వెనకలకెళ్ళి ఏదో ఓ ఓ అది ఇది అబ్బా ఇట్లా అట్లా అంటారు కదా. ఏదేమైనా అన్నయ్య మీద నేను విన్నాను అనమాట. అన్నయ్య
బాగా. ఇది ఒక్కటి లేకుంటే నా ఫస్ట్ అయినా కూడా చెప్పిన
ఏమనిపించింది అన్నయ్య? అక్క
అసలు ఖచ్చితంగా నేనైతే నైన్టీ నైన్ పర్సెంట్ రాజశేఖర్కి వెళ్తాను అనుకున్నాను.
నేనే విన్ అవుతున్నావు, నేను ఫుల్ ప్రిపేర్గా ఉన్నా నేను ఇంకా.
నేను కూడా నేను ముందే చెప్పినా కదా బావ మీద ఖచ్చితంగా
ప్రిపేర్ మళ్ళీ ప్రిపేర్ అయ్యొచ్చాడు వీడు ఖచ్చితంగా.
ఇది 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 లేకుంటే
అన్న
ప్రిపేర్ అంటే
ఇవాళ అంటే ఇవాళ పొద్దున
నేను విన్
ఖాళీ చేసి వచ్చిందా?
లేదా అంటే పొద్దున ఉన్నాడు కదా, పొద్దున వద్దు ఈ టైం పెడితేనే నేను తింటా, ఈ టైంకే కావాలి అని చెప్పి చెప్పిండు.
అసలు ఏ టైంకే తిన్నాం. త్రీ త్రీ చేంజ్ అవుతుంది ఇప్పుడు. ట్వెల్వ్ అట్లా వన్కి అయితే కరెక్ట్గా తినగలుగుతాం.
కానీ వీడు ఈ టైంకే పెట్టు అన్నాడు ఖచ్చితంగా, ఆ టైం వరకు మంచిగా అరుగుతుంది, ఆ టైంకే పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పిండు. చెప్పలేదారా వీడు అన్నాడు కాబట్టి ఈ టైం పెట్టడం జరిగింది.
చెప్పిన.
అసలు అన్నయ్యతోని ఫస్ట్ టైం Thindi Poti నిజంగా మస్తు పోటీ ఇచ్చిండు. అసలు రైస్లా నా గుండె టగటగటగట కొట్టుకుంటుంది, ఎందుకంటే రైస్ అయిపోయింది అన్నయ్యది.
ఎప్పుడు అయిపోయింది నాది.
అసలు రైస్ అయిపోయింది. ఇక నేను వెనుక పడతా పడతా అనుకుంటా బావ అంటాను అరటిపండు తిని వర్షి రాజేష్ గాంధీ అయిపోయింది అరటిపండు తిని అంటాడు. అరటిపండు తింటే కడుపు ఫుల్ అయిపోతుంది, కుర్కురే తిన్నది కావాలని చెప్పేసి తింటానా ఈ కపాలం నొత్తుంది అన్నయ్య.
నీకు నీకు బావ సపోర్ట్ ఉన్నది కాబట్టి నువ్వు గెలిచినావు, నాకు ఎవరి సపోర్ట్ లేదు.
లేదన్నయ్య అను నేను వీడియో చూడు నీకే సపోర్ట్ చేస్తాడు, తినరా రాయిషా తినరా, అది అయిపోతుంది అయిపోతుంది ఇంకా కొంచెం ఉందిరా అరటిపండు టుప్పి టుప్పి మంది తింటాను నువ్వు తిన్ను తిను అని అన్నది లేదు, నీ దిక్కే ఉంది అన్నయ్య సపోర్ట్ అంతా.
నేను అవును అంటానా, ఎందుకంటే ఇది ఒక ముక్క పెట్టుకొని టక్కన కొడగొడతా, ఎందుకంటే నువ్వు గెలవాలనుకున్నా ఖచ్చితంగా ఈసారి. ఎందుకంటే పోటీలు ఖచ్చితంగా నువ్వు ఉంటేనే నాకు
అదే
మీరు మీరు గవ
నాకు గట్టి పోటీ అనిపిస్తుంది.
ఇది ఒక్కటి లేకుండా నిజం బా, నేను ఖచ్చితంగా
అవును,
మీరు గమనించడం లేదో, బావ నేను తప్ప వేరే ఎవ్వరుంటే వాళ్ళనే విన్ కావాలని అనుకుంటాడు, మరదలుంటే మరదల విన్ కావాలని సపోర్ట్ చేస్తాడు.
ఏ కొంచెంసేపు నువ్వు గెలవాలని అనుకున్నా మనిషి, కొంచెం నువ్వు గెలవాలనుకున్నా అంటే ఓడిపోతా. ఎప్పుడైనా మనం ఎట్లుంటామంటే ఓడిపోయేటోళ్ళ దిక్కే ఉంటాం. ఎందుకంటే గెలవాలి వాళ్ళు, గెలవాలి వాళ్ళు అని. అంటే మనోళ్ళు అంటే మన దేశం ఇప్పుడు సపోజ్ ఒక ఇండియా ఉంటుంది, ఇండియా తప్ప వేరే దేశాలు ఏమన్నా ఆడుకో ఆడుతున్నాను అనుకో, ఓడిపోయే స్థితిలో ఉన్న దేశమే గెలవాలి అని అనిపిస్తుంది. అట్లా అదొక ఫీల్ అన్నట్టు. అందుకనే అట్లా చెప్పడం జరిగింది.
అట్లా అన్నయ్యతోని ఫస్ట్ టైం ఇట్లా Thindi Poti, అది నేను విన్నాడు అంటే అన్నయ్యకి ఎట్లా అనిపించిందో కానీ నాకైతే ఆనందంగా ఉన్నది.
నార్మల్గానే తీసుకున్నా నేనైతే.
కానీ
ఎట్లా ఇది ఎట్లా కూడా నేను డిలే అయిపోతా అనుకున్నా కన్ఫర్మ్.
కాకపోతే అన్నయ్యలో నాకు నచ్చే విషయం ఏంటంటే ఎప్పటికీ బావని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాడు అనమాట. నేను ఆడపిల్లలు అంటే నేనే పెళ్లి చేసుకున్నాను కూడా అంటా అంటాడు సరదా సరదాగా. ఇంకా ఇంకా ఎప్పుడన్నా బావకి ఎండుకాయలు ఇష్టమని, లేకపోతే బావకు బొమ్మ చేపలు ఇష్టమని అట్లా తనే తీసుకొచ్చి వండి మళ్ళీ తినిపించడం కూడా, అట్లా బావమరిదిగా బావని ప్రేమించే మనస్తత్వం నాకైతే మస్తు నచ్చది. అంటే బిల్లు బావనే కొడతాడు, తర్వాత ఫోన్ పేలో బిల్లు, ఎండ్రికాయలైనా బొమ్మ చేపలైనా బిల్లు బావనే కొడతాడు. కానీ ఆ ప్రేమ ఉంది కదా, అరే బావకి నేను నా చేతితో వండి పెట్టాలి, నేను తినిపించాలి అని బావను ప్రేమించే ఆ మనస్తత్వం నాకు మస్తు నచ్చుతుంది. నన్ను కూడా సొంత అక్కలాగా భావిస్తూ ఉంటాడు, అది కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది ఇట్లా మా అన్నయ్య మీద ఫస్ట్ టైం తిండిపోటీ పెట్టినందుకు నేను విన్నానందుకు అన్నయ్యకి ఎట్లా అనిపిస్తుంది ఏమో కానీ నాకైతే మస్తు ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఓడిపోతున్నాను అనుకున్న మూమెంట్లో లాస్ట్కి నేను విన్ అయినా.
ఈ గెలిచి భాష మాట్లాడుతున్నాం అనిపిస్తుంది మాకైతే.
అవును, విన్ అయితే కొంచెం మాట్లాడితే ఇక ఓడిపోయిన వల్ల ఇక అస్సలు మాటలు రావు. మొన్న మమత కూడా అసలు మాట్లాడలేదు పాపం.
ఏ నేను మాట్లా నేను మాట్లాడిన ఎవరిదాకా మాట్లాడినా
అదేంటి ఆగా మాట్లాడి
మాట్లాడు, ఓడిపోయి కూడా మాట్లాడిన వాడు. ఎందుకంటే ఓట
ఇట్లా అంటే అట్లా అంటారు, అట్లా అంటే ఇట్లా అంటారు. ఇద్దరు అన్న చెల్లెలకి అంతే, మమ్మల్ని ఏమన్నా ఏదైనా అనడానికి రెడీగా ఉంటారు. మేము ముందుకు పోయినా అంటారు, వెనకకు పోయినా అంటారు.
నువ్వు నువ్వేమన్నా అనుకో, లోకం వైపు మేము వైపు.
అంతే అంతే.
ఆ లోకల్లో మీరిద్దరే ఉంటారు, ఎవరు రారు.
సరే రాకపోని. మరి చూద్దాము నెక్స్ట్ వీడియోలో మొత్తం ఫైనలిస్ట్ గా అసలు ఓటమంటూ తెలియని డైరెక్ట్ ఫైనల్ గా పోయిన విజేత, మళ్ళా లాస్ట్ అంటే టోర్నమెంట్ లో మాత్రమే ఓడిపోయిన మరదలు.
విజేత మొత్తం.
అంటే మిగతా తిండి పోటీలలో మరదలు గెలుస్తూ ఉంటారు కదా, టోర్నమెంట్ లో మాత్రం పాపం కొంచెం వెనుకంజలో ఉంది. ఒక ఓ చూద్దాం.
ఇప్పుడు నేను గెలుస్తానా చెల్లె గెలుస్తానా చూద్దాం. నాకు ఇక్కడ కొంచెం నొప్పి అవుతుంది ఎందుకో, అంటే కొంచెం వేడిగడ్డ అయింది.
నాకు కూడా అయింది, టాన్సిల్ అయింది నాకు గొంతులు.
ఇద్దరు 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 గొంతు అది ఇది అని అంటాను, అది ఇది అని అంటారు, కానీ తిండి మాత్రం మటన్ ఉంది కాబట్టి తింటాం తింటాం అంటారు.
ఇక చూద్దాము.
అంటే తిండి అయితే తినాలి కదా, ఏది నొప్పున్నా ఏదున్నా జీవితం ముందు కాదు అంటే లోపలికి బుక్క పోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు తినాలి కాబట్టి అదేదో తిండి పోట్లా తినేస్తారు అనమాట. నెక్స్ట్ వీరిద్దరికి ఉంటుంది. మరి వాళ్ళిద్దరు ఇట్లా అంటే ఫైనలిస్ట్కు వాళ్ళు అంటే ఈ ఆ తిండి పోటీ అనేది కాదు, కానీ వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు మరి?
గంత కురుకురే ఖరాబ్ చేసిండు వాడు. కొంచెం వెనక స్పూన్ పెట్టుకుని తింటే అయిపోతుండే కాదు మెల్లమెల్లగా.
అది అంటేనే నాకు ఇష్టం ఉండదు, ఇంకా అది ఎట్లా తినాలి?
చెల్లెకిట్ట తినేది, భర్త ఎంగిలి భార్య తినడు ధర్మం, అందుకని నువ్వు ఇట్ట తినేది కావచ్చు.
ఇగో
ఇప్పుడు వద్దు చేయగలిగినవి ఇక.
చెయ్యి
ఇక్కడ రాజేష్ అన్నయ్య మనీ మొబైల్స్ అనమాట. జమ్మికుంటలో బ్రిడ్జ్ దిగగానే అన్నయ్య మొబైల్ షాప్ ఉంటుంది. మన జమ్మికుంట హుజూరాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ షాప్స్ అంటే ఫోన్ ఫోన్లు రిపేర్ ఉంటే అన్నయ్య దగ్గరికి పోయి రిపేర్ చేయించుకొని చాలా తక్కువ ప్రైస్లో.
కొత్త ఫోన్లు అయినా కొత్త ఫోన్లు అయినా ఉంటాయి. ఎటువంటి ఫోన్లు ఉంటాయి కొత్త ఫోన్లు?
ఆండ్రాయిడ్ అయినా చిన్న ఫోన్లో అయినా ఏవైనా కూడా.
ఆండ్రాయిడ్ అయినా చిన్న ఫోన్లు అయినా ఏవైనా ఉంటాయి.
మీ దగ్గర అవైలబుల్ ఉంటాయి, మంచి తక్కువ ప్రైస్ లో డిస్కౌంట్ లో ఉంటాయి.
మన ఉంటాయి.
ఇంకా MKTV అని చెప్పిపోండి.
ఆ.
ఎట్లా MKTV చెప్పుకోండి, వాడే MKTVలో ఏమట్టి ఇక తక్కువకి ఇస్తాడు ఎట్లయినా.
ఆ, ఆ,
మీరు MKTVలో చూసి వచ్చినామని చెప్పండి, చెప్తే తక్కువకి ఇస్తాడు ఎట్లయినా.
ఆ.
ఓకేనా రాజా?
Okay okay done done.
ఈ మొబైల్స్ అనేవి ఎప్పటికి రిపేర్ అవుతా ఉంటాయి, టచ్ ప్యాడ్ ఖరాబ్ కావడం కానీ ఎట్లా ఎ- ఎప్పటికి ఏదో ఒక రిపేర్ వస్తుంది. అదే కొత్త ఫోన్ కావాలంటే బాగా బడ్జెట్ పెట్టాలి. దాన్నే కొ- పాత ఫోన్నే మంచిగా చేయించుకుంటే కొన్ని డబ్బులలో అయిపోతుంది. ఆ రిపేర్ అనేది మా అన్నయ్య మంచిగా చేస్తాడు. మనీ మొబైల్స్ మర్చిపోకండి, ఎవరికైనా కావాలనుకుంటే సంప్రదించండి.
ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ కూడా కింద ఇస్తాం ఒకసారి, అది కూడా చూసి కాంటాక్ట్ అవ్వండి.
ఆ. అండి. ఇదండి ఆ, మా అన్నయ్యతో Thindi Poti. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.